కొలువు శృంగారమయ్యున్నాడు. ఏ నువ్వు మనిషి అసలుగా
కడుక్కొని రమ్మంటే నీళ్ళు లేకుంటే డ్రమ్ము కాడికి పింటే.
కడుక్కొని రారా అంటే నిన్ను తుడిచేసుకోమమ్మ నేను.
ఓ నువ్వు కడుక్కొని రమ్మని కడుక్కొని వచ్చింది నేను. పసిబిడ్డల మీద దగ్గర నువ్వా?
నిన్నెవరు లోపలికి ఎత్తుకోమనిందని
నిన్నెవరు వెనకాల చూసుకోకుండా కూర్చోమనిందే?
ఎత్తుకోమని నాకు చెప్పేసి.
పసిబిడ్డ మీదకి వచ్చాడా? పడతా మీరుతో పోతే పోయినట్ట.
ఓ నువ్వేం కడగదిగినా తుడిచేయరా,
జలగంటలు వేసింది, మల్లె పూలు పెట్టింది, కనకమ్మరాలు పెట్టింది, చిప్స్ దుడ్లు అంతా ఏడైపోతుంది.
తుడుతురా తుడుతురా,
నకిలీస్ వేసింది. ఏమో ఈ పొద్దు పోలీసులు వస్తే మేలే.
బాగా తుడుచుదని
మొన్ననే అయిపోయి కోట్ల గంగమ్మ తిరునాళ్ళు
అలంకరించరా, అలంకరణ చేయి,
అలా కర్మ. ఏ పోలీరా పోలీరా
మల్లెపూలతో అలంకరణ చేయరా.
ఆకే ఈ సాలికి
శబాస్. పన్నీరు వేయరా, పన్నీరు.
ఏందిపా పన్నీరే కదా
ఆ
ఇదే అంతలే కొట్టలా
ఇక్కడంత లెక్క కొట్టు.
అంతలెక్కనా మగన్ మగన్ అంతా కారిపోయిందే. ఓ దేకో భాష వచ్చి
సూపర్ రా, భలే బాగా కొడతారు రే. మహామంత్రి సైడ్ నిలబడినైనా కొలవస్త్రంగా రామయ్య
ఏమనాయినా ఒక గంట రెడీ చేసేది కొల్వా
కళ్ళారుకుండా పట్టుకో, జాగ్రత్తగా పట్టుకో. ఆహా కొలవ
వచ్చిందిరా
కూర్చుండముండ్రా, దానికి ఒక దర్బారు ఉంది. ఈ పెట్టదాకులకు మన కూర్చుంది
పోయింది.
ఆ కొలువుత్రంగా మళ్ళా వచ్చినాడు. ఎన్నిసార్లు చెప్పేది? ఆ కొలువత్రంగా రమయ్యున్నాడు నాగిరెడ్డి, కొలువత్రంగా రమయ్యున్నాడు. మన కొలువుగాడు కొలువు కాడు మనకుంటున్నాడు.
ఓ దిగో, మెరూన్ అయిపోయింది. ఏ ఉండరు నువ్వా? ఓ దిగో, ఉండరు నువ్వా? ఓ దిగో, మెరూన్ అయిపోయింది, ఉండరు నువ్వా? దిగుపా, ఉండరు నువ్వా? ఓ దిగో.
పోనీ ఎవరికి వచ్చింది?
పైకి ఎక్కిందా?
నన్ను ఎక్కడిచ్చిండ పైగా
ఈ పొద్దు పోతుందా? మెరూన్.
ఇక్కడ అవసరం లేదు కదా. అడిగి కూర్చో,
ఏడిబియే ఏడా?
అడిగి కూర్చో, అడిగి పో. ఏందిరే ఆడ కూర్చుండేది ఏంది? ప్రశాంత కూర్చోబోయాడా? ఇంకెట్లా కూర్చో. లేరు పైకి, లే పైకి. ఏ మళ్ళా కూర్చోరా, మళ్ళా కూర్చో. లేరా, లే పైకి లే. ఏందిరా వాడే ఉండరా. ఆహా
నేను అందుకే చెప్పిందే ఈ తనకలారు తన తిప్పారెడ్డి హాస్పిటల్కి వేసుకోమదమ్మని. ఏం తనకలాడిసి వస్తాను ఇట్లే.
అది తనకలాంటి కాదురా, రెడ్డి వారి దర్బారు, రెడ్డి టీవీ.
దర్బార్ అంటే శాంటోరముల మేలు బాగా చూస్తారు.
ఎలా
సాయంత్రం నాలుగు గంటల వరకు టెస్ట్ చేస్తారు, ఐదు గంటలకు చెప్పేస్తారు నీకు టీబీ ఉంది అని.
రాగం టీవీ కాదురా,
అటు వినోళ్ళు వెనక రారే, అంబులెన్స్ డైరెక్ట్ ఊరికే.
దర్బారు టీవీ.
ఎక్కడ పోయింది అమ్మ పాపము?
వెనకాలకు వచ్చింది.
లీడరేమో అయిపోతా.
మహామంత్రి, కొలువు తీరిన సమయమున అతి శీఘ్రం అంతఃపురమునకు వెళ్ళి మీ అమ్మని తొడకరపురా.
చెప్పు రెడ్డి. ఏ సమయమునా వెళ్ళి అవు మా నాయన మెట్టో కొడతాడు.
రాలరా.
ఎవరు చెప్పు, నేను వచ్చింది కాక మా అమ్మని తడుకొద్దునా?
ఏ మీ అమ్మ అంటే తిక్కలచ్చిము కాదురా.
ఎవరా?
మీ అమ్మ
మా అమ్మ తెక్కలచ్చమ్మ, మీ అమ్మ బూడిదలచ్చమ్మ.
మా అమ్మ మా ఏయ్
తోడుకొస్తాలే.
ఓ మళ్ళీ నా కొడుకుడు.
సరే ఇప్పుడే కదా,
ఇప్పుడే పోరా,
సరే ఇప్పుడే కదా, ఓ ఇప్పుడే కదా,
ఇప్పుడే పో.
ఓ ఇప్పుడే కదా.
పో బాయ్.
ఎట్లా పోతున్నా ఎస్టేట్ల కలవి ఎట్లా పోతున్నాయని.
అక్కడేం పనిలా, కొంచెం ముందర పోతున్న రోడ్డు వస్తాను, వెళ్ళిపో చక్కగా.
ఈ చిన్నాయి రెడ్డి కదా పుట్టకోసి కదాడా సద్ది నాకు చిన్న గల్లక మొన్న ఇల్లమ్మ బయకొండ గంగమ్మ కన్నా కోడి పుంజు వదిలింటి ఎత్తుకొని పదహైదు నూర్లు కమ్మేయండి లోపల మొన్న కొడుకు. ఈ తక్కువ నేను చిన్నాగి రెడ్డి ఆ రెడ్డి లేని పోని బడాయి మాటలు చెప్పుకొని వస్తాను. ఉండేది ఉండే తలండ్రా, ఉండేది చెప్పుకో, లేనివన్నీ చెప్పుకుంటే తగ్గు నేను చిన్న ఉండరా. వాళ్ళమ్మ ఫోన్ చేయి, ఏం పెద్దమ్మ అంటే ఉండరా కాదు అప్పోడే అనరా మాకు ఏమంటే పదహైదు నూర్లు పుంజు. ఓయమ్మా పిచ్చిలు పిచ్చిలు నరికేసి నన్ను చూసుకోండి, లేకపోతే చెప్పేది లేదా. మళ్ళీ తగ్గుద్ది నాకు ధనం ఉంది ధాన్యం ఉంది, ఎంత సంపాదించిన అంత సంపాదించి వీళ్ళ అమ్మ కమ్మలు కూడా కొత్తవ పెట్టేసినాడు మన ఎత్తుకోమి ఇల్లు కట్టాలని చెప్పి. ఆ ఎల్లు ఉంది అబ్బా మహానుభావుడు.
ఏమి నీకు వచ్చింది?
అప్పుడప్పుడు ఎట్లా కనిపిస్తుంది రెడ్డి. మరి రాజమ్మ గారు ఆత్మశాంతి కొరకై మనవడు ఏంటి వంశీ కృష్ణ గారు కూడా వంద రూపాయలు ఇచ్చారండి. మళ్ళీ చెప్తాలేనా? ఆ ఎక్కడుందో ఏమో కొండమ్మదేవి. ఆహా ఆహా.